ఈ వీడియోలో జవాబు కనుక్కోబోతున్న లెక్క చాలా ఆసక్తికరంగా ఉందని దీని మీద వీడియోని చేశాను. చూడండి, f of g of x is equal to two square root of x square plus one minus one divided by root x square plus one plus one మరియు f of x is equal to two x minus one by x plus one అయితే జీ ఆఫ్ ఎక్స్ ఎంత అన్నది మనం సాధించాల్సిన లెక్క. ఈ లెక్కకు సమాధానం తేలిగ్గా లెక్కను పరిశీలించే చెప్పవచ్చు. చూడండి, f of g of x అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ బదులు జీ ఆఫ్ ఎక్స్ని ప్రతిక్షేపించాలని మనకి తెలుసు కదా. కావున ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ ఉన్న చోటల్లా జీ ఆఫ్ ఎక్స్ని ప్రతిక్షేపిస్తే f of g of x వస్తుంది. జీ ఆఫ్ ఎక్స్ మనకి తెలీదు, కనుక్కోవాలి. కావున ఎఫ్ ఆఫ్ ఎక్స్ ప్రమేయాన్ని two x minus one by x plus వన్ని తీసుకుని f of g of x అంటే ఎక్స్ బదులు జీ ఆఫ్ ఎక్స్ని ఎఫ్ ఆఫ్ ఎక్స్లో రాస్తున్నాను. అప్పుడు f of g of x is equal to two into x బదులు g of x minus one divided by x బదులు g of x plus one రాయొచ్చు కదా. ఇది equal to two root x square plus one minus one divided by root x square plus one plus one అని లెక్కలో ఇచ్చారు కదా. కావున ఈ రెండింటిని పోల్చి చూస్తే జీ ఆఫ్ ఎక్స్ బదులు root of x square plus one ఉంది. అలాగే హారంలో కూడా జీ ఆఫ్ ఎక్స్ బదులు root of x square plus one ఉంది. అంటే g of x root of x square plus వన్కి సమానము. కావున g of x is equal to under root x square plus one అని వచ్చింది. ఇలాగైనా చేయొచ్చు, లేకపోతే జీ ఆఫ్ ఎక్స్ ప్రమేయాన్ని ఎంపికలు లేదా ఆప్షన్స్లా ఇస్తే ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ బదులు జీ ఆఫ్ ఎక్స్ ప్రమేయాన్ని ప్రతిక్షేపించి ఇచ్చిన ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సమానమా కాదా అని సరిచూసుకోవాలి. ఏ ఆప్షన్ యొక్క ప్రమేయము సరిపోతే దాన్ని సరైన జవాబుగా గుర్తించవచ్చు. చూడండి, ఇలా కూడా ప్రయత్నించి చూద్దాము. ముందు స్క్రీన్ని క్లియర్గా చేసి లెక్కను కొనసాగిద్దాం.
అంటే మనకి లెక్కను ఇలా ఇచ్చారనుకోండి, f of g of x తెలుసు కదా, f of x is equal to two x minus one by x plus one అయితే జీ ఆఫ్ ఎక్స్ ఎంత అని మనకి జవాబులు ఇచ్చి వీటిలో ఏది సరైన జవాబో కనుక్కోమంటే ప్రతి ఎంపికను ఎఫ్ ఆఫ్ ఎక్స్ ప్రమేయంలో ప్రతిక్షేపించి ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సమానంగా ఉందా లేదా అని సరిచూసుకోవాలి. సమానమైతే అది కరెక్ట్ ఆన్సర్, అంటే అదే సరైన జవాబు. లేకుంటే ఇచ్చిన వాటిల్లో వేరే ప్రమేయాలను ప్రతిక్షేపించి సరిచూసుకోవాల్సి ఉంటుంది. మొదటిది రూట్ ఎక్స్. రూట్ ఎక్స్ని ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ప్రతిక్షేపిస్తే ఇచ్చిన ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సరిపోలేదు. రెండవది root of x square plus one. X square plus root of x square plus వన్ని ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ బదులు ప్రతిక్షేపిస్తే ఇచ్చిన ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సరిపోయింది. అలాగే మూడవది ఎక్స్. ఎక్స్ పెడితే ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సరిపోదు. నాలుగవది డి ఎక్స్ స్క్వేర్ ఉంది. ఎక్స్ స్క్వేర్ని ఎక్స్ బదులు ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ప్రతిక్షేపిస్తే f of g of x ఎంత వస్తుంది? Two x square minus one by x square plus one వస్తుంది. లెక్కలో ఇచ్చిన ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సమానం కాదు. ఐదవ ఎంపిక ఈ, ఇది ఎక్స్ స్క్వేర్ ప్లస్ వన్. దీన్ని ఎక్స్ బదులు ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ప్రతిక్షేపిస్తే f of g of x equal to two into x square plus one minus one by x square plus one plus one వస్తుంది. ఇది కూడా లెక్కలో ఇచ్చిన ఎఫ్ ఆఫ్ జీ ఆఫ్ ఎక్స్కి సమానం కాదు. అంటే ఎంపిక లేదా ఆప్షన్ బి ఒక్కటే సరైన జవాబని వచ్చింది. కావున ఈ ఎంపిక లేదా ఆప్షనే సరైనది. మీకు ఇది ఎలా చేశాను అన్నది అర్థమైంది కదా?